హల్లెలూయా. దయగల దేవుడు మీకు తోడైయుండునుగాక. దేవుని కుమారులారా, కుమార్తెలారా, ఈరోజు దేవుడు మీకు ఇచ్చుచున్న వాగ్దానాన్ని మీ అంతరంగంలోకి తీసుకుంటారా? మీ హృదయంలో దాచుకుంటారా? దాచుకునేటట్లయితే మీరు చాలా శక్తిని పొందుతారు. ఎందుకనంటే భక్తుడైన దావీదు అత్యంత ఆసక్తితో దేవుని యొక్క ఆ విలువైనటువంటి ఆ రక్షణ ఎలా ఉంటుంది, ఆ ప్రభావం ఎలా ఉంటుంది, ఎంత భద్రతనిస్తుందో తన అనుభవాల ద్వారా దావీదు భక్తుడు చెప్పారు. ఆయన ఏం చెప్పాడో, నీకు ఇప్పుడు దేవుడు ఏం చేయబోతున్నాడో వింటే మీ హృదయం చాలా బలపరచబడుద్ది. అందుకనే కీర్తనల గ్రంథము 34వ అధ్యాయంలో 4వ వాక్యం చదువుతున్నాను. మీరు ఈ వాగ్దానాన్ని స్పష్టంగా మీ అంతరంగంలోని తీసుకోండి. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను, తప్పించెను అని దావీదు భక్తుడు అంటున్నాడు. అక్కడితో ఆగాడా? అక్కడితో ఆగల. ఇప్పుడు చదువుతున్నా వినండి 7వ వాక్యం. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఆమేన్ చెప్పండి. అంటే దావీదు భక్తుడిని దేవుడు అద్భుతంగా కాపాడాడు. శత్రురాజు ఎదుట, అబీమెలేకు ఎదుట దావీదుని దేవుడు అద్భుతంగా కాపాడాడు. అక్కడ దావీదు ప్రాణం కాపాడాడు. దావీదు యొక్క బ్రతుకుని అద్భుతంగా భద్రపరిచాడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న నీ జీవితంలో దావీదు భక్తుడిని ఎలా కాపాడాడో, దేవుని భక్తుడవైనా భక్తురాలవైనా నిన్ను నీ ఇంటి వారిని కూడా దేవుడు అలాగే కాపాడతాడు అని దావీదు మహారాజు చెప్తున్నాడు. నేను చెప్పే మాట కాదు ఇది. నన్ను కాపాడిన దేవుడు, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించిన దేవుడు, ఇప్పుడు అలాగూ ఎవరైతే ప్రాణభయంతో ఉన్నారో, పరిస్థితులను బట్టి భయపడుతున్నారో, శత్రువులను బట్టి భయపడుతున్నారో, ఆ భయముతో ఉన్న వాళ్ళందరినీ ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడనంటే తన దూతను పంపి వారిని అందరినీ రక్షిస్తాడన్నాడు. అందులో మీరున్నారు, గుర్తుపెట్టుకోండి. మీరెవరు? దేవుని యందు భయము భక్తి కలిగిన దేవుని పిల్లలు మీరు. మీ చుట్టూ ఇప్పటి వరకు ఎవరున్నారో ఏమో కానీ ఈ క్షణము నుండి నా దేవుని దూతలు మీ చుట్టూ ఉందురుగాక. వారు ఉన్నారు, మిమ్ములను కాపాడతారు. ఏ భయము లేదు, ఏ దిగులు లేదు, ఏ కలవరం లేదు. దేవుని క్షేమమే, దేవుని దూతల భద్రతే ఈ క్షణం నుండి మీకు అనుగ్రహించబడుతుంది. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఈ క్షణం నుండి దేవుని యొక్క దూతలు మీకు తోడుంటున్నారు. దేవుని యొక్క దూతలు మిమ్మల్ని భద్రపరచబోతూ ఉన్నారు. భయపడద్దు, ధైర్యంగా ముందుకు సాగండి. నువ్వేం చేయాలనుకుంటావు అది చెయ్యి. వ్యాపారం చేయడానికి ముందుకు వెళ్తావా, ఉద్యోగం చేయడానికి వెళ్తావా, మరేదైనా ఇంకేదైనా చేస్తావా, నువ్వేం చేయాలనుకుంటావు అది చెయ్యి. ప్రతి స్థలమందు దేవుడు నిన్ను కాపాడి నిన్ను గొప్ప చేయబోతున్నాడు. నమ్ముతున్నావా? కన్ను మూయండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమగల దేవ నాయనా, నీ బిడ్డల చుట్టూ మీరుంటున్నందుకు వందనాలు, మీరు కాపాడుతున్నందుకు స్తోత్రాలు. దేవా, దేవదూతలను మీ దూతలను కాపుదలగా ఉంచుతానన్నావు, మీ దూతలను వీరికి భద్రతగా ఉంచుతానన్నావు. మీరు అన్న మాటలను బట్టి మీకు వందనాలు నాయన. మనుషులైతే మాటని తప్పుకుంటారు, నీవు తప్పుకునే దేవుడవు కాదు, నీవు నరుడవు కాదు మాట తప్పడానికి. ఆ సత్యమును బిడ్డలు గుర్తెరిగి వారికి కలిగిన భయములన్నిటిలో నుండి నా దేవుడు నన్ను విడిపిస్తాడనే సత్యమును విశ్వాసముతో ప్రభు వీరు నమ్మునట్లు సహాయమును చేయమని యేసు నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. షలోం. దేవుని దూత ఈ రోజు నుండి మిమ్మల్ని అత్యంత భద్రంగా కాపాడుతూ ఉన్నాడు. నమ్మండి, దీవెనలతో వర్ధిల్లండి. షలోం.
ఈమెకి 5 ఏళ్లుగా కిడ్నీల్లో ఇన్ఫెక్షన్ కారణంగా బాధపడుతూ ఉన్నారట. ఆ సమస్యతో బాధపడుతూ దేవుడు దీవిస్తాడన్న ఆశతో ఏలూరులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేకాంజూర పండుగలో పాల్గొనేందుకు వచ్చారు. దైవజనులు Kreesthu rayabari గారి చేత ప్రార్థన చేయించుకుని వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా దేవుని దయ వల్ల 5 ఏళ్లుగా పడుతున్నటువంటి ఆ బాధ ఏదైతే ఉందో అది పూర్తిగా తీసివేయబడింది. కిడ్నీల్లో ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది. ఇంకా ఈమెకున్నటువంటి శారీరక బలహీనతలన్నీ కూడా తీసివేయబడ్డాయి. తన మనవడికి టైఫాయిడ్ ఫీవర్ వచ్చి నీరసంతో ఉన్నప్పుడు ఆ కుమారుని కూడా దేవుడు బలపరిచాడు. ఇంకా ఈమెకి కాలు మీద గడ్డ వచ్చిందట. తైలము పూసుకోగా దేవుని దయలో గడ్డ కరిగిపోయింది. నేను ఏదైతే అనారోగ్యంతో బాధపడుతూ ఇక్కడికి వచ్చానో ఆ అనారోగ్య పరిస్థితులన్నీ దేవుడు రూపుమాపి మా ఒంట్లో ఆరోగ్యాన్ని, ఇంట్లో శాంతి సమాధానాన్ని దేవుడు దయచేసి ఉన్నాడని చెప్పేసి ప్రిస్కిల్లా గారు సాక్ష్యం పంచుకుంటున్నారు. చప్పట్లతో ప్రభుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఏలూరులో జనవరి 25వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జనవరి 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జనవరి 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో జనవరి 28వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
Bapatla మరియు పరిసర ప్రాంత వాసులందరికీ గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు బాపట్లలో జరగనయ్యున్నది. వివరములకు బాపట్లలో జనవరి 28వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల. ఆదోనిలో జనవరి 29వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
4 ఏళ్లుగా వీరికి చీకటి శక్తుల యొక్క ప్రభావం, ఆ ప్రభావం కారణంగా ఎప్పుడు ఒంట్లో బాగుండదు, కంటి నిండా నిద్రపోయిన రాత్రి అనేది లేదు, ఆకలి ఉండదు. ఇలాంటి పరిస్థితులతో 4 ఏళ్లుగా బాధపడుతున్నానండి. ఎప్పుడైతే ఈ యొక్క ఆరాధనలో ఏలూరులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని వెళ్ళానో, నా తల మీద తైలం పోసి అభిషేకించి దైవజనులు ప్రార్థించి ఉండగా ఆనాటి నుండి నెల నెల గడుస్తూ ఉండగా నా దేహంలో మంచి ఆరోగ్యం, ఇంట్లో శాంతి సమాధానం, ఇప్పుడు సమస్యలన్నీ కూడా తీసివేయబడగా సంతోషంగా మేము జీవిస్తూ ఉన్నామని చెప్పేసి సహోదరి సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాదులో ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రోడ్, సికింద్రాబాద్.
ఖమ్మంలో ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఫిబ్రవరి 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో ఫిబ్రవరి 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
Addada లో ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఫిబ్రవరి 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఫిబ్రవరి 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.